లక్ష పెట్టుబడి మూడేళ్లలో 50 లక్షల రాబడి. పూర్తి వివరాలు. ఓ మల్టీ బ్యాగర్ స్టాక్ గత ఏడాది కాలంలో అద్భుతాలు సృష్టించింది. ఏడాది క్రితం చాలా చవకగా లభించిన ఈ స్టాక్ ఇప్పుడు ఒక్క స్టాక్ విలువ 1200కు వెళ్ళింది. ఏడాది క్రితం చాలా చవకగా లభించిన ఈ స్టాక్ ఇప్పుడు ఒక స్టాక్ విలువ 1200కు వెళ్ళింది. కంపెనీ షేర్లు ఏకంగా 84,018% పెరిగాయి. ఆ స్టాక్ పేరు diamond power infrastructure లిమిటెడ్. దీనిలో పెట్టుబడి పెట్టిన వారిపై కనక వర్షం కురిసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలి అంటే మ్యూచువల్ ఫండ్స్ అలాగే stock market బెస్ట్ ఆప్షన్స్. అయితే రాబడి ఎంత బాగా ఉంటుందో అంతే స్థాయిలో రిస్క్ కూడా వెంటాడుతూ ఉంటుంది. ఏ రోజు ఏ సమయంలో ఆ stocks పడిపోతాయో తెలియదు. లక్షల్లో వాల్యూ అకస్మాత్తుగా జీరో అయిపోవచ్చు. స్టాక్ మార్కెట్లో అది సాధ్యమే. అయితే ఓ మల్టీ బ్యాగర్ స్టాక్ గత ఏడాది కాలంలో అద్భుతాలు సృష్టించింది. ఏడాది క్రితం చాలా చవకగా లభించిన ఈ స్టాక్ ఇప్పుడు ఒక స్టాక్ విలువ 1200 రూపాయలకు వెళ్ళింది. కంపెనీ షేర్లు ఏకంగా 84,018% పెరిగాయి. ఆ స్టాక్ పేరు diamond power infrastructure లిమిటెడ్. దీనిలో పెట్టుబడులు పెట్టిన వారిపై కనక వర్షం కురిసింది. భారీగా లాభపడ్డారు, లక్షాధికారులు అయిపోయారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. గత సోమవారం నాడు BSEలో షేర్లు 1192.60 స్థాయిలో ముగిశాయి. కానీ ఇప్పుడు ఈ stocks 2% పెరుగుదలతో 1216 రూపాయలు .45 స్థాయికి చేరుకున్నాయి. సెప్టెంబర్ 18, 2023న కంపెనీ షేర్ల ధర 22.11గా ఉంది. అప్పటి నుండి ఈ స్టాక్ 1216 రూపాయలు .45కు చేరింది. అంటే కేవలం 9 నెలల్లో diamond power infrastructure షేర్లు 5,400% పెరిగాయి. కంపెనీ మార్కెట్ క్యాప్ 6,410.34 కోట్లు. పరుగులు పెడుతున్న మదుపరులు. ఈ స్టాక్ కొనడానికి రష్ ఉంది. ఈ రోజు దీని ధర 18% పెరిగింది. లక్ష పెట్టుబడిపై 50 లక్షల రాబడి వచ్చింది. గత 3 సంవత్సరాలలో diamond power infrastructure షేర్లు 84,018% పెరిగాయి. అంటే ఇప్పుడు కంపెనీ షేర్లలో లక్ష ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్ల సొమ్ము 50 లక్షలయ్యింది. వాస్తవానికి ఈ కంపెనీ పవర్ ట్రాన్స్మిషన్ పరికరాలను విక్రయిస్తుంది. ట్రెండ్లైన్ డేటా ప్రకారం కంపెనీ షేర్ ధర గత ఏడాదిలో 62,603.60% రాబడిని ఇచ్చింది. అదే సమయంలో స్టాక్ ధర 6 నెలల్లో 754% పెరిగింది. బోనస్ షేర్ల పంపిణీ. కంపెనీ తొలిసారిగా 2009లో పెట్టుబడిదారులకు బోనస్ షేర్లను ఇచ్చింది. అప్పుడు కంపెనీ 1:3 నిష్పత్తిలో బోనస్ షేర్లను ఇచ్చింది. అదే సమయంలో diamond power చివరిసారిగా 2013లో బోనస్ షేర్లను పంపిణీ చేసింది. అప్పుడు పెట్టుబడిదారులు 1:3 బోనస్ షేర్లను పొందారు. కంపెనీ చివరిసారిగా 2013లోనే ఇన్వెస్టర్లకు డివిడెండ్ ఇచ్చింది.